వాక్య సందేశము అంశము ఏంటనగా, దావీదుకు దేవుడు ప్రమాణము చేసినట్లుగానే ఈ రోజు దేవుడు నీకు ప్రమాణం చేస్తున్నారు. వాక్యం చదువుదామండి. కీర్తన గ్రంథము 89వ కీర్తన 37వ వచనం చదవండి తొందరగా. నా పరిశుద్ధత తోడని నేను ప్రమాణము చేసి తిని చాలని. నా పరిశుద్ధత తోడని నేను ప్రమాణము చేసి తిని. నా పరిశుద్ధత తోడని నేను ప్రమాణము చేసి తిని. మళ్ళా చదువుదాం. నా పరిశుద్ధత తోడని నేను ప్రమాణము చేసి తిని. దావీదుతో నేను అబద్ధమాడలేదు. హల్లెలూయా. అదే దేవుడు అంటూ నీతో ప్రమాణం చేసిన దేవుడను, ఏ వాగ్దానం అయితే ఇచ్చానో, ఏ నిబంధన అయితే చేశానో, ఏ వాక్కునైతే ఇచ్చానో, ఆ వాక్కు నీ జీవితంలో రాగల దినాలు నెరవేర్చబడును గాక. నేను అబద్ధమాడటలేదు. ప్రతిరోజు ఫస్ట్ తారీఖునిచ్చిన నిబంధన నీ జీవితంలో నెరవేర్చాలంటే నువ్వు మోకరించినప్పుడల్లా ఏం చేయాలి? ఆ వాగ్దానాన్ని ఎత్తి పట్టి, ఈ సంవత్సరం నాకు ఈ వాగ్దానం ఇచ్చావు కాబట్టి నా జీవితంలో ఆ వాగ్దానం నెరవేర్చు ప్రభువా అని నువ్వేం చేయాలి? వాగ్దానం వచ్చేసింది. ఎప్పుడు ఫస్ట్ రోజున పెట్టేసి మళ్ళీ ఏం చేసేస్తారు? మళ్ళా సంవత్సరం మళ్ళా వాగ్దానం, మళ్ళా సంవత్సరం. ఈ వాగ్దానాలు దేవుడు ఇస్తున్నాడు తప్ప ప్రమాణం చేశాడు కానీ మన జీవితం ఏమవుతలేదండి, నెరవేర్చబడటలేదు. నెరవేర్చబడాలంటే ఏం చేయాలి? దావీదు భక్తుడితో దేవుడు ఏంటి? నా పరిశుద్ధతతో. అబ్రహాముతో దేవుడు ప్రమాణం చేయడానికి సర్వ సృష్టిని అంతటిని కన్నేసి చూస్తే ఏది స్థిరత్వముగా కనబడలేదట తన భక్తుడితో ప్రమాణం చేయడానికి. కాబట్టి దేవుడు అంటున్నాడు, హెబ్రీ పత్రికలు ఉంటది, నా తోడు నిశ్చయముగా ఆశీర్వదించబడతావు, నువ్వు నిశ్చయముగా విస్తరించబడతావు, నీ సంతానం ఇసుక రేణువుల వలె మార్చబడబోతుంది. అబ్రహాం నా తోడు, నా పరిశుద్ధత తోడు దావీదు, నేను నీతో ప్రమాణం చేస్తున్నా. నా తోడు అబ్రహాం, నేను నీతో ప్రమాణము చేస్తున్నా. నోవాహుతో ఎలా ప్రమాణం చేశాడు? ఈ దినాన్ని దావీదుతో ప్రమాణము పరిశుద్ధత తోడు. మన దేవుడు ఏ దేవుడై ఉన్నాడు అంటే నా పరిశుద్ధత తోడు దావీదు నీతో నేను ప్రమాణము చేస్తాను. అసలు ఏ ప్రమాణం చేస్తాడు దావీదు గారితో? దావీదు గారితో ఏ ప్రమాణం చేస్తాడు? దావీదుతో ఏమి ప్రమాణము పరిశుద్ధత తోడని చేశారనేది చూద్దామండి. మొదటిగా అదే 89వ కీర్తన 22వ వచనం చదువుదామండి. నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండును. నెంబర్ 1, పరిశుద్ధత తోడు అని దావీదుతో చెప్పటానికి గల కారణం, అసలు ఏమి ప్రమాణము చేస్తారు దావీదుతోటి, ఏ నిబంధన దావీదుతో దేవుడు చేశారంటే, నా కృప నిత్యము నీ మీద ఉండును. బిగ్గరగా స్తోత్రాలు చెల్లించండి. ఏంటంటే దావీదుకి ప్రమాణం ఏం చేశారంట? నా కృప నిత్యము నీకు తోడుగా ఉండు. కృప అనగా అర్హత లేని వారిని అర్హులుగా చేసేది ఏమంటారు? మనం ఆరాధించడానికి అర్హులమా అండి? దేవుని స్తుతించడానికి అర్హులమా అండి? దేవుని ఘనపరచడానికి అర్హులమా అండి? దేవుని ఆరాధించడానికి అర్హులమా అండి? దేవుని సన్నిధిలో ఆయన పిల్లలమని చెప్పుకోవటానికి ఏ మాత్రం తగిన వారమా అండి? మన జీవితంలో మన కుటుంబ పరిస్థితులు చూస్తే ఏ మాత్రం తగిన వారము? మనకంటే జ్ఞానవంతులు ఉన్నారు, మనకంటే బలవంతులు ఉన్నారు, మనకంటే గొప్పోళ్ళు ఉన్నారు, మనకంటే ధనికులు ఉన్నారు, మనకంటే అన్ని విషయంలో యోగ్యులైన వారిని పక్కన పెట్టి యోగ్యత లేని మనం ఎంచుకున్నాడు. చూసారా? అదే దేవుని కృప. ఆ కృప ఒక వ్యక్తి పొందుకున్నాడు, కానీ తన జీవితకాలం అంతా లేదు. ఆ కృప ఒక వ్యక్తి పొందుకున్నారు, కానీ జీవితకాలం అంతా ఆ కృప లేదు. ఆ వ్యక్తి పేరు ఏంటనగా సౌలు. ఏం పేరండి? సౌలు కూడా సేమ్ అర్హత లేని వాడే. అర్హత లేని వాడిని అర్హుడిగా చేసి ఇశ్రాయేలుకు రాజుగా చేస్తే, రాజు అయిన తర్వాత దేవుని మాట వినక తొట్రిల్లి మార్గం విడిచి దారి తప్పిపోయాడు. కాబట్టి వెను వెంటనే దేవుడు సౌలునంట తన కృపలోంచి తొలగిపోయాడంట. దేంట్లో తొలగిపోయాడు? మనం అనుకుంటాము కానుక ఇచ్చేస్తే కృప ఉంటుంది అనుకుంటాం, ఆరాధనకు వచ్చేస్తే కృప ఉంటుంది అనుకుంటున్నాం, లేకపోతే అవి ఇవి చేస్తే కృప ఉంటుంది అనుకుంటున్నాం, లేకపోతే అందరి మధ్యన ఆ పరిచర్య ఘనంగా చేస్తే కృప ఉంటుంది అనుకుంటున్నాం. లేదు లేదండి, బలులు అర్పించుట కంటే మాట వినుట. సౌలు కృప పొందుకున్న తర్వాత ఏం లేదంట, మాట వినలేదు. సౌలుకు తెలియకుండా కృప తొలగిపోయిందంట. ఏం తెలియకుండా? సౌలుకి దేవుని కృప తొలగిపోయిందని తెలియకుండానే కృప ఏమైపోయిందంట? తొలగిపోయి ఎవరి మీదకి వెళ్ళిందంట? దావీదు గారి మీదకి వెళ్ళింది. అందుకనే దావీదుతో దేవుడు అంటే నా పరిశుద్ధత తోడు సౌలుకి కృప తొలగిపోయినట్లు నీకు కృప తొలగిపోనివ్వను, నా కృప నిత్యము నీకు తోడుగా ఉండబోతుంది. హల్లెలూయా. ఏం చేయబోతుందంట? కృప ఉంటే చాలండి, ఐశ్వర్యం మన వెనకాల.
వస్తుంది. కృప ఉంటే చాలండి ఆరోగ్యం మన వెనకాల వస్తుంది. కృప ఉంటే చాలండి మనుషులు మన వెనకాల వస్తారు. కృప ఉంటే చాలండి మన జీవితంలో ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ ఆశీర్వాదం మనం చూడగలం. మొదటగా దేవుడు దావీదుతో ఏం ప్రమాణం చేస్తున్నారు? నిత్యము నా కృప నీకు తోడుగా. అంటే దేవుడే కృప. ఆ దేవుడే అంటున్నాడు, నేను నీతో ఉంటాను. ఏమంటున్నారు? నేను నీతో. ఈ దినాన్ని దేవుడు మనతో కూడా ప్రమాణం చేస్తున్నా, నా కుమారుడా, నా కుమార్తె, భయపడకుము, నిత్యము నేను నీకు తోడుగా, నా కృప నిత్యము తోడుగా ఉంటుంది. హల్లెలూయా. నెంబర్ 2 చూసుకుంటే అదే 89వ కీర్తన 23వ వచనం ఉంది. అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను పడగొట్టేదని. దేవుడు ఏ రీతిగా ప్రమాణం చేసి నీకు ఎవరైతే శత్రువులుగా ఉన్నారు, ఏదైతే విరోధముగా ఉందో, ఏదైతే శత్రువుగా ఉందో, ఏదైతే శ్రమగా అనిపిస్తుందో, ఏదైతే దుఃఖముగా అనిపిస్తుందో, వ్యాధ, అలవాటుల, కుటుంబస్తుల, బంధువుల, స్నేహితుల, లోకమా, పాపమా, ఏది నీకు విరోధముగా ఉందో దాన్ని నీ జీవితంలో నుంచి, నీ కుటుంబం నుంచి పడగొట్టేస్తానంటున్నాడు ఆయన. నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమో, యెహోషువ, నీ ఎదుట ఏ మనుషుడు నిలవలేరయ్యా, ఎటువంటి సైన్యం నిలవలేరదయ్యా, ఎటువంటి యుద్ధము చేసి వీరుడైన నిలవలేరడయ్యా, ఎందుకంటే నేను నీతో ఉన్నాను కాబట్టి. ఇది నా వ్యాధి ఒక శత్రువు, అప్పు ఒక శత్రువు, అసమాధానం ఒక శత్రువు, శోధనలు ఒక శత్రువు, ఇరుకులు ఒక శత్రువు, పాపము ఒక శత్రువు. ఏ శత్రువు అయితే నీ జీవితాన్ని పట్టి పీడించి పిండి వేస్తుందో నాకు తెలియదు, కానీ నా దేవుడు అంటూ ఈ దినం నీకు వాగ్దానం చేస్తున్నాను. ఆ వాగ్దానం ఏంటంటే, ఇప్పుడు వరకు నేను పట్టి పీడించి పిండిన ఆ విరోధులు సైతం నీ ఎదుట ఉండకుండా పడద్రోయబడబోతున్నారు. మొదటగా నేను నీకు తోడు నిత్యముగా తోడై ఉంటాను. రెండవది, నీకు విరోధులందరినీ, నీ విరోధులందరినీ ఏం చేసి నీ ఎదుట కనబడకుండా. మూడవది చూస్తే నీకే కాదు ఈ కృప, నీ తర్వాత నీ పిల్లలకు కూడా కృప రాబోతుంది. హల్లెలూయా. చదువు 89వ కీర్తన 33వ వచనం చదవండి ఒకసారి. కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడము చేయను. ఇక్కడి నుంచి చదువుదామని 30వ వచనం చదవండి. అతని కుమారులు నా ధర్మశాస్త్రం విడిచి నా న్యాయ విధులను అనుసరింపని యెడల, వారు నా కట్టడలను అపవిత్రపరిచి నా ఆజ్ఞలు గైకొనని ఎడల, నేను వారి తిరుగుబాటునకు దండముతోను వారి దోషమునకు దెబ్బలతోను వారిని శిక్షించెదను. కానీ నా కృప అతనికి బొత్తిగా ఎడము చేయను. దావీదుతో దేవుడు చెప్తున్నాడు, నిత్యము నా కృప నీకు తోడుగా అంటే నిత్యము నేను నీకు తోడై ఉంటాను అని వాగ్దానం చేస్తారు. తోడై ఉన్న దేవుడు అంటున్నారు, నీకు విరోధముగా, నీకు శత్రువుగా, నీకు ఆపదగా, నీకు నిందగా, నీకు అవమానంగా నీ మీద రగులుతున్న, రెచ్చగొడుతున్న, రేగిపోతున్న శత్రువులందరినీ ఎదుటి నుండి తొలగిస్తాను, నీకు నెమ్మదిని ఇస్తాను. మూడవది అంటే నీకు మాత్రమే కాదు, నీతో పాటు కృప ఆగిపోదు, నీతో పాటు ఆశీర్వాదం ఆగిపోదు, నీ తర్వాత నీ కుమారులు కుమార్తెలకు కూడా ఇదే కృపనివ్వబోతున్నాను అంటున్నాడు ఆయన. నీవు చేస్తున్న భక్తి, నువ్వు నడుస్తున్న నీతి, నువ్వు చేస్తున్న ప్రార్థన, నువ్వు దేవునికి ఇష్టమైన రీతిలో జీవిస్తున్న జీవితాన్ని బట్టి, నిన్ను బట్టి నీ తర్వాత వస్తున్న పిల్లలను కూడా నా యేసు ఆశీర్వదించబడబోతున్నాడు. నిన్ను బట్టి, నువ్వు చేస్తున్న భక్తిని బట్టి నీ తర్వాత నీ పిల్లల్ని ఆయన తోడై ఉండబోతున్నాడు. నీవు చేస్తున్న భక్తిని బట్టి పిల్ల పిల్లల తరువులు దేవుని రెక్కల చోటన ఉండబోతున్నారని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. మొదటి వాగ్దానం ఏంటి? నిబంధన ప్రమాణం ఏంటి? నా కృప నిత్యము నీకు తోడు అని చెప్తారు. రెండోది, దావీదు నీకు విరోధముగా ఉన్న శత్రువులందరినీ నీ యొద్ద నుండి తొలగిస్తాను. మూడవది ఏమంటున్నారు? నీకొక్కడికే కాదయ్యా, నీ ఒక్కడితో నీ ఆశీర్వాదం ఆగదు, నీ తర్వాత నీ పిల్లలు పిల్లలు కూడా ఈ ఆశీర్వాదం, ఈ కృప చూడబోతున్నారు. ఇంత ప్రమాణం చేయటానికి, ఇంత నిబంధన దేవుడు చేసిన పరిశుద్ధత తోడని నిబంధన చేయటానికి ఇంత గొప్ప శ్రేష్టమైన మూడు వాగ్దానాలు దావీదుకి ఇవ్వటానికి గల కారణం దావీదులో ఉన్న అనుభవం ఏంటో చూద్దాం. మూడు అనుభవాలు దావీదు అనుభవాలు ఉండదు. మొదటి అనుభవం అపోస్తల కార్యం 13:22. తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని. అతను నెంబర్ 1, అతడు నా ఇష్టానుసారుడు. దావీదుతో నేను నిత్య నిబంధన చేస్తున్నాను. దావీదుని ఎదుట ఏ శత్రువు నిలవనేరరు. దావీదు నీ తర్వాత నీ పిల్లలు ఆశీర్వదిస్తారంటే ఇతను చేసిన భక్తి ఏంటి? ఇతను దేవుని ఎంతగా ఆకర్షిస్తే దేవుడు నా పరిశుద్ధత తోడని ప్రమాణము చేస్తారంటే దావీదంట ఎవరికి ఇష్టానుసారుడంట? నెంబర్ 2 ఏముంది అక్కడ? దావీదంట దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడంట. అతడు నా ఉద్దేశములన్నిటినీ ఉద్దేశములను నెరవేర్చేవాడు. మూడోది చూస్తే సామెతల గ్రంథం ఉంది తీనంశంలో 13:14. అతనంట యెహోవా చిత్తానుసారమైన మనసు కలిగిన వ్యక్తి మొదటి ఏంటంటే దేవుని చిత్తానుసారం. రెండోది ఉద్దేశం, దేవుని ఉద్దేశాలను నెరవేర్చేది. మూడోది ఏంటి? దేవుని మనస్సును ఎరిగిన వ్యక్తి అంట. మూడు భావాలు, మూడు అనుభవాల్లో దావీదులో ఉన్న మొదటిది ఏంటి? దేవుని చిత్తానుసారుడు. చిత్తానుసారుడు అంటే దేవుడికి ఏదైతే ఇష్టమో అది చేసే వ్యక్తి. దేవునికి ఏది ఇష్టమో అది చేసే వ్యక్తి. దేవునికి ఇష్టం లేని పని చేసే వ్యక్తి ఎంత కష్టమైన ఎంత ఇష్టమైన చేసే వ్యక్తి. దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు, నేను దావీదుని, నా కృప నిత్యము నీకు తోడుగా ఉంటాదయ్యా, నీ శత్రువులు నీ ఎదుట నిలవకుండా వారిని తరిమి వేసి నీ శత్రువుల ఎదుటే నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటూ నీ జీవితంలో ఎత్తైన స్థలంలో ఉంటావని ప్రమాణము చేయడానికి గల కారణం దావీదులో ఉన్న గుణమేంటి? దావీదు గుణము, దావీదు భక్తి దేవుని ఆకర్షించేటట్లుగా చేయడానికి గల కారణం ఏంటంటే దావీదు దేవుని చిత్తానుసారుడైన మనుషుడు. దేవునికి ఇది చేస్తే దేవుని చిత్తం అని తెలిసిన వ్యక్తి అంట దావీదు. ఇది నేను దేవుని చిత్తం చేస్తున్నామండి, దేవుని అడుగులో నడుస్తున్నామండి. దేవుడు తినొద్దు అంటే తింటాం మానుతున్నామా? వెళ్ళొద్దు అంటే వెళ్తాం మానుతున్నామా? చేయొద్దు అంటే చేస్తాం మానుతున్నామా? తాగొద్దు అంటే తాగటం మానుతున్నామా? చూడొద్దు అంటే చూస్తాం మానుతున్నామా? దాన్ని మాట్లాడొద్దు అంటే మాట్లాడుకుంటూ ఉంటున్నామా? మన జీవితంలో ప్రమాణాలు, నిబంధనలు ఎలా నెరవేర్చబడతాయి? దావీదు అంటే కంప్లీట్ గా ఆశీర్వదించబడిన వ్యక్తి అంట. ఒకటి జరిగి ఒకటి జరగని వ్యక్తి కాదంటండి. ఎవ్రీథింగ్, ప్రతి ఒక్క ఆశీర్వాదం పొందుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పరిశుద్ధ గ్రంథంలో అందులో దావీదు గారు కూడా ఒక వ్యక్తి. అలా ఆశీర్వదించబడిన గల కారణం ఏంటనగా దావీదు గారు దేవుని చిత్తమేంటో ఎరిగిన వ్యక్తి. దేవుడు చెప్పాక చేయటం కాదంట, దేవుడు చెప్పక ముందే చేసిన వ్యక్తి. ఇది నా దేవుడికి ఇష్టం కాదు, ఇది చేయటం జీవించాలి. ప్రతిదినం ఏం చేయాలి? దేవునికి ఇష్టమైన చూపు చూడాలి. ప్రతిదినం ఏం చేయాలి? ఆయన ఉద్దేశం నెరవేరుస్తున్నామా? వాక్యం హృదయంలో ఉందా? ప్రార్థన చేయగలుగుతున్నామా? దేవుని స్తుతించగలుగుతున్నామా? ఇది ఏది లేకుండా దేవుని వాగ్దానం మన జీవితంలో ఎలా నెరవేర్చబడతాయండి?
దేవుని ఉద్దేశాలను నెరవేర్చే, అసలు దేవుడు అనుకునేవాడంట దావీదుతో ఇలా చేయమని చెప్తే అందరికి మొదటి దావీదు మొదలుపెట్టి, దేవుడా నేను ఇలా చేయాలనుకుంటాను, చెయ్యనా అని అడిగేవాడంట. ఎంత దేవుని మైండ్ని ఎంత అర్థం చేసుకునే వ్యక్తో చూడండి. మూడవది, దేవుని మనస్సు దావీదు మనస్సు కలిసిపోతుందంట. మొదటి సమూయేలు 13:14లో ఉంది, నా చిత్తానుసారమైన మనస్సు గలవాడు. చిత్తానుసారమైన మనస్సు గలవాడు అంటే దేవుని మనస్సు దావీదు మనస్సు ఏమైందండి చెప్పాలి? దావీదు మనసు దేవుని మనస్సు ఒక్కటయింది కాబట్టి దావీదు గారు దేవుని చిత్తమును నెరవేర్చే వ్యక్తిగా మార్చబడ్డారు. దావీదు గారు దేవుని ఉద్దేశము నెరవేర్చే వ్యక్తిగా మార్చబడ్డారు. మనస్సును కలవకపోతే మాటలు కలవు. మనస్సు కలవక చేసే పనులు వేరైపోతాయి. కానీ దావీదు మనస్సు అంట దేవుని మనసు ఏమైందంట? కలిసిపోయింది. ఎంత కలిసిపోయిందో చెప్పమంటారా? దావీదంతా దేవుని ఉద్దేశం నెరవేర్చే వ్యక్తి కాబట్టి నా దేవుని కొరకు ఏదో ఒక మందిరాన్ని, ఏదో ఒక స్థలాన్ని, శ్రేష్టమైన మందిరాన్ని కట్టాలని ఆశతో ఎదురు చూస్తూ ఉంటేనంటండి అన్ని సిద్ధం చేస్తాడంటండి దావీదు. మందిరానికి కావలసిన ధనాగార, బంగారం ఏంటి, మ్రానులేంటి, సమస్తాన్ని సిద్ధము చేసి ప్రవక్తని కేకేసి ప్రవక్త అయిన నాతానుతోనంట, అయ్యా నేను దేవుని కొరకు ఒక మందిరము కట్టాలని ఆశ ప్రేరేపణ నాకు వచ్చిందయ్యా, కాబట్టి ఇదిగో నేను మందిరానికి వెళ్ళటానికి సిద్ధమవుతున్నాను, అన్ని సమకూర్చేస్తానయ్యా అని చెప్తే ప్రవక్త కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసాడంటే ఎవరికి? దావీదా, నువ్వేది చేసిన దేవునికి ఇష్టమైన పనులే చేస్తావు. దావీదా, నువ్వేది చేసిన దేవుని ఉద్దేశాల ప్రకారంగా చేస్తావు. ఎందుకంటే దేవుని మనసుతో నీ మనసు కలిసింది కాబట్టి నీవు చేసిన ఈ పనికి ఏ మాత్రం అడ్డు లేదు దావీదా, నువ్వు చేసే కట్టే అని ప్రవక్త కూడా నాలాంటి సేవకుడు కూడా ఏం చేస్తారు? దావీదుకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తారు. హచ్చ వ్యక్తి దేవుడే సాక్ష్యం ఇచ్చాడు, నా ఉద్దేశాలు నెరవేర్చే వ్యక్తి దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. నా మనస్సు దావీదు మనస్సు కలిసిపోయిన వారు. నాతానుతో అంటున్నాడు, నాతాను కట్టడానికి ఆయన ఎవరు, కట్టమంటానికి నువ్వెవరు? ఉదయాన్నే దావీదుతో చెప్పు, నా పరిశుద్ధ మందిరం కట్టే అర్హత లేదని చెప్పు. అయ్యా, ఇంతగా హెచ్చించటానికి నేను ఏపాటి వాడినయ్యా, ఇంతగా నా కుటుంబంపై నీ కృప చూపించటం నేను ఎంతటి వాడిని, నీ చిత్తమే నా జీవితంలో జరుగును. ఈ మనస్సు నీకుంటే నాకుంటే దావీదుకి ఇచ్చిన ప్రమాణం నెరవేరుస్తుంది.
మన మనస్సు అలా లేదు. ఎవరితో కలిసిపో ఉండాలి? మనుషులతో కలిసిపోతే కోపము, ద్వేషము, పగ, ప్రతీకారము, అసూయ, కక్ష, ఇవి కరెక్ట్. మన మనస్సు దేవుని మనస్సుతో కలవాలి, మన ఆత్మ దేవుని ఆత్మతో కలవాలి, మన బంధం దేవుని బంధముతో కలిస్తే అప్పుడు దావీదుకి ఇచ్చిన వాగ్దానాలు మన జీవితంలో కూడా నెరవేర్చబడునుగాక. అయితే దేవుని ప్రమాణం మన జీవితంలో నెరవేర్చబడాలంటే ఏం కలిగి ఉండాలి? ఆయన చిత్తమును నెరవేర్చాలి. ఏం చేయాలండి? రెండవది ఆయన ఉద్దేశాన్ని మాత్రమే నెరవేర్చాలి. మూడవది మన మనసు ఎవరితో కలవాలి? ఎవరితో కలవాలి? అలా కలిసి ఉంది కాబట్టి దావీదుకి దేవుని కృప నిత్యము. అతను బతుకున్నంత కాలం తన పిల్లల జీవితం శత్రువు అనేవాడు కనబడకుండా దేవుడు చేస్తాడు. మూడోది, తన పిల్ల పిల్లలు సూర్యుడు ఉన్నంత కాలం దావీదు సింహాసనము స్థిరపరచబడినది. హల్లెలూయా. అటువంటి కృప మనందరికీ దేవుడు దయచేయును గాక.